నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
కార్యక్రమం రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఐసీడీఎస్ కార్యాలయంలో బుధవారం ఆరోగ్య శాఖ ఐసీడీఎస్ సంయుక్త ఆధ్వర్యంలో డయేరియా నిర్మూలన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా I C D S project C D P O Dilliswari, health supervisor Lazarus మాట్లాడుతూ ప్రస్తుతం డయేరియా వ్యాప్తి చెందుతుందన్నారు. కావున డయేరియా వ్యాప్తి చెందకుండా చర్యలు తీసుకోవాలని ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో I C D S C D P O Dilliswari, health supervisor Lazarus, I C D S సూపర్వైజర్లు నాగేశ్వరి, పుష్ప గౌరి మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది ఎవరెవరితో చేయించాలి? పిల్లల నుంచి మీరు మర్చిపోవద్దు, మళ్ళీ వాళ్ళతో చేయించి. అర్థమైందా? మీరు కూడా చెయ్యాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇంకే సార్ ఇంకేదో చెప్పారు, ఏంటి కార్నర్ రెడీ చేయమన్నారు అంగన్వాడీ సెంటర్లో? ఏ కార్నర్ అంటే కార్నర్ అంటే ఏంటి? మనం ఏవైతే ప్రీ స్కూల్ కార్నర్ పెట్టుకున్నామో మనకి ఇచ్చిన మెడిసిన్ కూడా ఒక కార్నర్లో పెట్టుకొని డిస్ప్లే చేయమన్నారు. ఓకేనా? నెక్స్ట్ దీన్ని ఎప్పుడు నుంచి ప్రోగ్రామ్ ఇది? ఇది రెండు నెలలు జరిగి కంటిన్యూగా. ఓకే, ఒకటో తేదీ నుండి పద్నాలుగో తేదీ వరకు ఏం చేయాలి యాజ్ పర్ ప్రకారం? ఓకే, అంటే సింపుల్ గా మీ టెర్మినాలజీ ప్రకారం మన డిపార్ట్మెంట్ ప్రకారం ఏంటంటే పిల్లలకి మన న్యూట్రిషన్ స్టేటస్ అనేది రెగ్యులర్ గా తీస్తూనే ఉంటాం, ప్రతి నెల బరువులు తీస్తూనే ఉంటాం, ప్రతి నెల తీస్తాం అది. కానీ ఒకటేంటంటే ఈ క్యాంపెయిన్ లో భాగంగా దాన్ని రిపీటెడ్ గా అంటే ఏంటి, మళ్ళీ ఇంకోసారి ఫస్ట్ తేదీన తీసినా కూడా మళ్ళీ ఫోర్టీన్త్ లోపు ఇంకోసారి తీసి రికార్డ్ చేయాలి. ఓకే, ఫిఫ్టీన్త్ నుంచి నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు ఏంటి? సైలెంట్ అయిపోయింది. ఏంటి రెగ్యులర్ గా విహెచ్ఎన్డి మీటింగ్స్ పెట్టుకోవడం? విహెచ్ఎన్డి రెగ్యులర్ గా పెట్టుకుంటారా? విహెచ్ఎన్డీలు మరి ఎన్ని పెట్టుకుంటారు విహెచ్ఎన్డీలు? దాంట్లో ఒక భాగం అంతే. నెక్స్ట్ పెట్టుకున్న మీటింగ్స్ కంటిన్యూగా మనం పెడుతూనే ఉండాలి. అంటే ఏంటి, మనకున్న టూ మంత్స్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని డాక్టర్ గారు అంటే మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం సింపుల్గా మెథడాలజీ అర్థమయ్యేటట్టు చెప్పారనుకుంటున్నా, మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నా. కాబట్టి మరి అర్థమైందని సార్ కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే మా దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ బాగానే వచ్చింది అనుకుంటున్నాను నేను మా వాళ్ళ దగ్గర నుంచి. బట్ ఏంటంటే ఈ కీ పాయింట్స్ అనేవి మీ మైండ్లో ఉండాలి. మెయిన్ టార్గెట్ ఏంటి ఇప్పుడు?
అర్థమైందా? జీరో డెత్ అనేది మనకి రిపీటెడ్ గా రావాలి. మన దగ్గర ఫస్ట్ ప్లాట్ఫామ్ పిల్లలు మన దగ్గరే ఉంటారు కాబట్టి మన యొక్క బాధ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఓఆర్ఎస్ అందుబాటులో లేకపోయినా.